ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
మమ్మీ డాడీ చెప్పింది అప్పుడే తలకెక్కిందన్నమాట. పట్టు చీర, పాల glass. No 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 no, not tonight, not tonight. I don't like this get.
ఏంటండి మీరు మరీను?
ఏంటి సిగ్గుపడుతున్నావా? చీర లాగేస్తే సిగ్గు దానంతటదే పారిపోతుంది. Come on darling, let's have some good time. Come on, hey hey, come on. అర్థమైంది, నేనంటే నీకు ఇష్టం లేదు, అందుకే ఆ రోజు చెంప పగలగొట్టావు, పళ్ళెం ఎగరగొట్టావు. హే, ఇక్కడ అమెరికాలో నీ ఆటలు ఏం సాగావు. ఏంటి ఏడుస్తున్నావు? లవ గుర్తొచ్చాడా? So sad. హే, దీనికి మందుంది. ఒక్క పెగ్గేసుకుంటే నీ లవర్ని మర్చిపోతావు, నా ఒళ్ళు వాలిపోతావు. యా, చేస్.
వద్దండి, మీకు దండం పెడతాను, నాకు ఇలాంటి అలవాట్లు లేవు.
ఏ, ఒక్కసారి రుచి చూస్తే నువ్వే నేనైపోతావు. Come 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 on, don't say no.
వద్దండి, నా మాట వినండి, నాకు అలవాటు లేదు, వద్దు, నా మాట వినండి, వద్దు.
Come on. You rich woman, నీ పాలు నేల పాలైనందుకు I'm not worried. ఆ విస్కీలో నా హార్ట్ ఉంది, అది ఇక్కడ కొట్టుకోవటం లేదు, అక్కడ కొట్టుకుంటుంది. లబ్డబ్ లబ్డబ్ వినిపించడం లేదు. ఎందుకు వినిపిస్తుంది? నాలుగు వైపు వినిపిస్తుంది.
చూడమ్మా, నువ్వు కోడలిగా ఈ ఇంట్లో అడుగు పెట్టగానే మాకు కలిగిన ఆనందాన్ని వాడొక్క రోజుతో తుడిచి పారేశాడమ్మా.
వాడు గాయపరిచింది నీ చేతుల్నే కాదమ్మా, మా గుండెలు కూడా.
నీకండగా మేమున్నాం, నువ్వు ధైర్యంగా ఉండవు. కూర్చోమ్మా.
ఊరుకోమ్మా.
రేయ్, విన్నావుగా, నువ్వు అమ్మాయిని ఎన్ని బాధలు పెట్టినా ఇంటి గుట్టు రచ్చకెక్కకూడదని బాధంతా కడుపులో దాచుకొని తాతయ్యతో ఏం చెప్పిందో.
అవినాష్, నీకు బుద్ధి జ్ఞానం అంటూ ఉంటే సీతామహాలక్ష్మి లాంటి ఆ దేవతను ఇకనైనా కాస్త ప్రేమతో చూసుకోరా.
ఓకే, చూసుకుంటాను, అలాగే చూసుకుంటాను. కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చూసుకుంటాను. But on one condition.
చెప్పు అవినాష్.
Simple, very simple. నేను ఆడమంటే ఆడాలి, పాడమంటే పాడాలి. సరదాగా కాస్త డ్రింక్ తీసుకోమన్నాను అనుకో, తీసుకోవాలి. ఓకే
నువ్వు సరే బరి తెగించావు. లోకంలో ఎన్ని వ్యసనాలున్నాయో అన్నిటికీ బానిసైపోయావు. నీ పాడలవాట్లన్నీ బలవంతంగా దాన్ని నెత్తిన రుద్దాలని చూడకురా.
మామీ, నీ శ్రీరంగ నీతులు చిన్నప్పటి నుంచి వింటున్నవి. నీకోసం దానికోసం నా సరదాలు చంపుకునే క్వశ్చనే లేదు. నా లైఫ్ ని నేను బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకున్నాను, దాన్ని ఇప్పుడు మార్చుకోలేను. నాతో ఇది కాపురం చేయాలంటే చచ్చినట్టు నా బూటు కింద కార్పెట్లా, నా పంటి కింద చాక్లెట్లా పడుండాల్సిందే.
నోర్మయ్యరా, ఇంటి బరువు గోళ్ల మీద, ఇంటి పరువు కోళ్ల మీద ఆధారపడి ఉంటాయి.
రాధ నీ పెళ్ళాం మాత్రమే కాదురా, ఈ ఇంటి కోడలు కూడా. రాధని అవమానిస్తే మమ్మల్ని అవమానించినట్లే. ఒరేయ్
Mummy, keep quiet. She's my wife. నా ఇష్టం వచ్చినట్టు నేను మోల్డ్ చేసుకుంటాను. You people don't interfere. Okay, come on, పద.
ఎక్కడికండి?
చెప్తే కానీ రావా?
ఆగమంటుంటే
నీకైనా పిచ్చి పెట్టదా? పోరా.
ఊరుకోమ్మా. అవినాష్, నువ్వు ఇంకా రెడీ కాలేదా?
I'm ready, I'm all ready.
ఒరే, చేస్తున్నది సత్యనారాయణ వ్రతంరా. దంపతులిద్దరూ పీటల మీద కూర్చుని శాస్త్రోక్తంగా జరిపితేనే ఫలితం ఉంటుంది. ఆ డ్రెస్ ఏమిటి? వెళ్ళి పట్టుబట్టలు కట్టుకురా.
Mummy, you know ఈ శాస్త్రాలు వ్రతాలు I don't like it. First night సరే ఎంజాయ్ చేయలేకపోయాను. Okay, forget it. At least నా ఫ్రెండ్స్ కన్నా దీన్ని ఇంట్రడ్యూస్ చేయాలిగా, అందుకే స్మాల్ పార్టీ అరేంజ్ చేశాను. హే వైఫ్, ఏంటి ఇంకా ఇక్కడ ఇండియన్ గొబ్బెంలా కూర్చున్నావు? పైన నా ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. Come come come.
ఒరే, నీకే పోయే కలరా? ఈ ఒక్క రోజన్నా మనిషిగా మసులుకుంటావు అనుకున్నాను.
అలా అనుకునే రైట్ నీకుంది, నేను కాదనడం లేదు. But I'm not a parrot in the cage. I'm a free bird. నేను ఆకాశంలో ఎగిరినా, అమ్మాయిల మీద వాలినా నాకు అబ్జెక్షన్ చెప్పే రైట్ నీకు లేదు. Sorry mummy. Come on.
ఒరే, వదలరా, వదలు, వదలమంటుంటే దాన్ని. ఒరే, చెప్పావుగా నువ్వు స్వేచ్ఛాజీవివని. వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు చావు, అంతేగాని ఆ మురికి కూపంలోకి దాన్ని లాక్కో.
నేను వింటూ ఉంటే నువ్వు అలా చెప్తూనే ఉంటావు. Mummy, you get out.
Come.
అమ్మ రాధా, అత్తయ్య,
Come. May I have your attention, friends? She's my beautiful wife, Radha.
Wow, what a stunning beauty!
Yay!
Looks like angel.
No no, she is lucky. Avinash లాంటి హీరోయిన్ అందరికీ దొరుకుతారు.
Yeah. Hey, come on, dance with me.
Hey, what's wrong? ఏంటి అలా చూస్తున్నావు? నేను నా గర్ల్ ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయట్లేదు. Go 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 and enjoy with them. Enjoy.
నా ప్రాణం పోయినా సరే ఇలాంటి నీచ పనులు నేను చేయను.
Hey, you know, this is not India. This is America. Go, go and join them. Dance with them.
Bharati, ఏమిటిదంతా? అమ్మా ఎక్కడా?
ఇంటికేదో సరిపట్టింది. ఆ చండాలుడు ఫ్రెండ్స్ ఏదో పార్టీ ఇస్తున్నాడట, బలవంతంగా పైకి లాక్కెళ్ళాడు.
Stop it!
Rama.
Avinash, నీకేమైనా బుద్ధుందా? శ్రీ మహాలక్ష్మి లాంటి భార్యను పరాయి వాళ్ళతో డాన్స్ చేయమంటావా? భారతీయ సంస్కృతిని ప్రపంచమంతా ప్రశంసిస్తుంటే దాన్ని నాశనం చేయడానికి తయారయ్యావా? Go away. Get lost. Otherwise I will shoot you. Go.
Hey, hey, don't go away. Hey. You. ఈ విలేజ్ బ్రూట్ కోసం నా ఫ్రెండ్స్ అవమానిస్తారా? I'll kill you.
Avinash, కావాలంటే నన్ను ముక్కలు ముక్కలుగా నరికి చంపండి, కానీ పార్వతీ పరమేశ్వరులు అంటే అత్తయ్య మావయ్య జోలికి వెళ్ళకండి. మీకు చేతులు ఎత్తి దండం పెడతాను.
శభాష్, మహాపతివ్రతం అనిపించావు. You stupid bitch.
ఎంత మాట అన్నావురా rascal.
Hey old man.
నిన్ను కన్నందుకు మా మీద మాకే అసహ్యంగా ఉందిరా. గుణవంతుడైన కొడుకుని ప్రసాదించమని ఎందరు దేవుళ్ళకు మొక్కుకున్నాను రా.
Hey, shut up, shut up, shut up, shut up. I say shut up.
ఒరేయ్, కుక్కకి ఒక్క పూట తిండి పెడితే విశ్వాసంగా చచ్చేదాకా పడుంటుందిరా.
You. Hey, hey,
పెంచుకున్నాను. మంచిది కాదురా.
ఒరేయ్, ఒరేయ్ అవినాష్,
అవినాష్, తలుపు తీరా.
అవినాష్, వదలు! నువ్వింత దుర్మార్గానికి తలపడతావని వచ్చాను. రాధను వదిలిపెట్టు. వదలు!